రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపట్ల గ్రామం వద్ద ఆర్టీసీ డ్రైవర్ పై జరిగిన దాడిని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్రంగా ఖండించారు. విధుల్లో ఉన్న ఆర్టీసీ ఉద్యోగిపై ఉద్దేశ్యపూర్వకంగా దాడి చేయడం హేయమైన చర్య అని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీతో మంత్రి పొన్నం ప్రభాకర్ ఫోన్లో మాట్లాడారు. ఆర్టీసీ డ్రైవర్ పై దాడి చేసిన వారిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజా రవాణా వ్యవస్థలో ప్రయాణికుల కోసం నిరంతరం శ్రమిస్తున్న ఆర్టీసీ సోదరులపై దాడి ఉపేక్షించేది లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకుంటామని ఆర్టీసీ ఉద్యోగులకు మంత్రి పొన్నం ప్రభాకర్ మనోధైర్యాన్ని ప్రకటించారు.
వాడు వాడు ఏమన్నా బండి
ఏమంటా ఏమంటాడు ఏమన్నాడు అన్న?
ఏం మాట్లాడుతున్నాడు?
నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు వాడు? అడుగు. తమ్ముడు చెప్పు. ఏ నువ్వు చూసినావా? చూసినావు కదా, చూసినావు కదా నువ్వు? ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క. నువ్వు వీడియో తప్పు లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసినావు తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా?
నువ్వు చూసినావు కదా కార్ పరిస్థితి. ఏ అన్నా
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో, నువ్వు వీడియో తీయడం తప్పేం లేదు.
నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం.
సైడ్ కాదు, సైడ్ కాదు.
ఆగు, నువ్వు ఇంట్లోనే ఉండు. పా.
నువ్వు గదేనా పరిస్థితి? గదేనా?
డ్రైవర్ అయినా నువ్వు నన్ను కొడతాను, నీ తండ్రి లాంటో నేను.
ఆహా, గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే తండ్రి కాదు, నీ వల్ల
నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
ఎస్ఐ కాదు.
ఆడ జాగున్నదా?
నువ్వు చూసినావు ఏడి,
రెండు డోర్లు, రెండు రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
నువ్వు వీడియో తీయడం తప్పే కాదు.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్ కి రా, పోలీస్ స్టేషన్ కి రా, నువ్వు ఫస్ట్ పోలీస్ స్టేషన్ కి రావాలి.
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా?
కారు మొత్తం రోడ్డు కిందకి దించుతారా?
మనం సైడ్ ఇవ్వకుండా కొడతారా?
సైడ్ ఎంత ఇస్తారు? నేను మొత్తం రోడ్డు కింద పడతానా?
ఆహా, సరే ఇయ్యలేదమ్మా, నువ్వు కొడతావా?
రోడ్డు కింద.